Entinti ramayanam Star Maalo ప్రసారమవుతున్న సీరియల్. ఈ వీడియోలో Entinti Ramayanam serial actors real names and ages గురించి తెలుసుకుందాం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా అవని క్యారెక్టర్లో నటిస్తున్నారు Pallavi Ramisetty. తను భార్యామణి, ఆడదే ఆధారం, పాపే మా జీవనజ్యోతి ఇలా పలు సీరియల్స్లో నటించి బుల్లితెరపై మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ప్రస్తుతం అవని వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. అలానే వరుణ్ రాజ్ అక్షయ్కి బ్రదర్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు వరుణ్ రాజ్. వరుణ్ సావిత్రి ఈటీవీలో టెలికాస్ట్ అయిన గంగోత్రి వంటి పలు సీరియల్స్లో నటించారు. ఇక ప్రస్తుతం వరుణ్ వయసు ముప్పై సంవత్సరాలు. అలానే నెగిటివ్ రోల్లో పల్లవి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు యశస్విని. యశస్విని కన్నడ యాక్ట్రెస్. తను కన్నడలో పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక శ్రీకర్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు Abhi. Abhi మనసు మమత, గుండమ్మ కథ వంటి పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. ఇక ప్రస్తుతం శ్రీకర్ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అలానే అక్షయ్ ఈ సీరియల్లో అవనికి భర్తగా అక్షయ్ క్యారెక్టర్లో నటిస్తున్నారు Chakravatthy. Chakravatthy కన్నడ యాక్టర్. తను గౌరమ్మ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ప్రస్తుతం అక్షయ్ వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. ఇక కోమలి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు విజయ. entinti ramayanam సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.